మా ఎమ్మిని చాలా పద్ధతిగా పెంచినాం విడకలు కొట్టడం కానించి ఫిల్టర్ కాఫీ పెట్టడం దాకా అన్ని వాయమ్మే చేసాలి నేను కాఫీ తాగనండి తెలుసండి అందుకే మీకు పాలు తీసుకొచ్చాను

మా అమ్మీతో ఏమన్నా పర్సనల్ గా మాట్లాడాలనుకుంటే మాట్లాడు బాబు దేవుడు దేవుడు ఇక్కడ దగ్గర తీసుకొచ్చాం చూడు స్వామి ఇదే నా ప్రపంచం ఇదే నా కుటుంబం మరి మీ గురించి తన గురించి చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు చిన్నప్పుడే ఫ్యామిలీ మొత్తాన్ని పోగొట్టుకున్నాడు తను చేసుకోబోయే అమ్మాయిలో అమ్మని వెతుకుతున్నాడు లవ్కి ఊహ తెలిసాక తను కనే ప్రతీ కళ తన కాబోయే భార్య గురించి నీకు ఆరోగ్యం బాగాలేకపోతే అమ్మ అవుతాడు మనసు బాలేకపోతే ఒక మంచి ఫ్రెండ్ అవుతాడు నీ ఇంట్లో వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తనే అండవుతాడు నువ్వు తాళి కట్టించుకునేటప్పుడు తప్ప ఇంక జీవితంలో తలదించుకోవాల్సిన అవసరం రానివ్వరు ఇంకేం ఆలోచించుకు శ్రావణి ఓకే చెప్పాయి నాకొకే నా టార్గెట్ ఫినిష్ అయిపోయింది డేట్ ఫిక్స్ ప్రియ దగ్గర నుంచి ఫోన్ రావడం ఆగిపోయింది రోజు తన నుండి ఫోన్ వస్తే టెన్షన్ పడిపోయి నేను తన నుండి ఒక్క కాల్ కూడా రాకపోయేసరికి నాలో ఏదో మిస్ అయిన ఫీలింగ్ స్టార్ట్ అయింది తను నాకు దూరమైనప్పటికీ తెలిసింది నేను తనకెంత దగ్గరయ్యాను నిశ్చితార్థం రోజు పెళ్లి కూతురు చూస్తే రాని ఆనందం ప్రియం చూస్తే వచ్చింది మా అదృష్టం కాకుంటే ఇన్ని మంచి లక్షణాలున్న అల్లుడు గారికి ఇంతకాలం పెళ్లి కాకపోవడం ఆశ్చర్యంగా ఉండాలి ఏం లేదు బావగారు వెళ్ళని ప్రతి చోటల్లో వాడికి అనిపించిన దాంట్లో నిజాయితీ ఉంటే చాలు నిర్భయంగా చెప్పేస్తాడు అదేవాడు మైనస్ లేదంకుల్ తనలా మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పగలగడం చాలా కష్టం దట్స్ క్వాలిటీ యుసావా ఇంతమందిలో కూడా తన మనసులో మటు నీకు ఎలా చెప్పాడు చూడు చెప్పింది నాకు కాదు నీకు చేసుకుంటున్నావు నన్ను అర్థం చేసుకునే అమ్మాయి కోసం వెతికాను కానీ నువ్వేని లేట్ అర్థమైంది ఐ హోప్ యూ అండర్స్టాండ్ ప్రియ వల్లే సంబంధం చడిపోయిందన్న కోపంతో ఆడపిల్ల వాళ్ళు మ్యారేజ్ బ్యూరోలో గొడవ పడ్డారని తెలిసి అక్కడికి వెళ్ళాను ఎందుకు చెవురా మళ్ళీ ఎందుకొచ్చావు నీ వల్ల మా బ్యూరోకి చెడ్డ పేరు వచ్చిందని తిట్టాలా పది మందిలో నా కూతురికి ప్రపోజ్ చేసి అవమానించావని కొట్టాలా నేను చెప్పిన ప్లేస్ తప్పై ఉండొచ్చు కానీ నేను చెప్పింది మాత్రం కరెక్ట్ ప్రియా నాన్న అతనితో మాట్లాడినవసరం ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోమను అది కాదు ప్రియా ఏది కాదు ఏది కాదు చూడు దయచేసి వెళ్ళిపో ఇంకెప్పుడు నాకు కనపడుకు ప్లీజ్

సరే అన్యాయం సార్ జనాల గొంతు తడుపుతానని లోన్ తీసుకుని అదే కదా చేస్తున్నాను చాలా మంది గొంతు తడుపుతున్నాను మంచి నీళ్లతో కాదు మందుతో పంపిస్తున్నాం నేను కోర్టులో కేసు పెడతాను రే బ్యాంకు ఈ చేపలు చెరువులో ఉన్నంత వరకే మెతగ్గా ఉంటాయి ఒడ్డుకొచ్చాయో మొసళ్ళవుతాయి మీద పడి తినేస్తాయి బయలుదేరో నేను వద్దు వద్దు అన్న వినకుండా డాక్యుమెంట్లు చూడకుండా కోటి రూపాయలు ఇచ్చేసాడంటే ఆయన ఈయనకి ఎంత ఇచ్చి ఉంటాడు అప్పటికి చెప్పాను సార్ పాంప్లెట్లు పంచినంత ఈజీగా లోన్లు పంచదని ఆయన వినలేదు ఎవరికి పడతా లోన్ ఇచ్చాడు రికవర్ చేయడం అంత ఇచ్చేవాడు సార్ ఎరా అవును సార్ మిస్టర్ లవ్ కుమార్ అలా నా తోటి బ్యాంక్ ఎంప్లాయీస్ ఏ పై అధికారుల ముందు నన్ను తోచుగా నిలబెట్టారు నెల రోజుల రూపు తిరిగి ఆ డబ్బుని బ్యాంక్కి కట్టకపోతే నా ఉద్యోగం పోవడంతో పాటు నన్ను జైలుకి కూడా పంపిస్తా అన్నారు అలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండగా ఈ యాక్సిడెంట్ జరిగింది ఇప్పుడు ఏం చేయాలో చెప్పు ఒకసారి ఇది పట్టుకోరా ఫీల్ అవకరా కష్టాలు మనుషులకు కాకపోతే ఎవరికి వస్తే చెప్పు లోపల మీ ఓడని బాధల్లో ఉంటే నువ్వేలా వస్తుంది ఆడుంది బాధల్లో కాదురా బ్యాంకులో మన దగ్గర ఉన్న నోట్లు మారాలంటే నేను ఆడ ప్లేస్లోకి మారిపోవాలి మారిపోదాం పద ఏంట్రా నువ్వు అనేది సింపుల్ రా చిన్నప్పుడు నేను రాముడు వేషం వేస్తే నువ్వు లక్ష్మణుడు వేషం వేసేవాడు నువ్వు లక్ష్మణుడు వేస్తా నేను రాముడు వేసేవాడిని ఎవడే వేషం వేసినా పర్ఫార్మెన్స్ జరగ తీసేవాళ్ళం కదరా అర్థమయ్యేటట్టు చెప్పరా నేను ఈ ప్లేస్లో బ్యాంక్ వస్తా బ్యాంక్ని దోచేస్తా దోచేయడం ఏంటి అదే బ్యాంక్ దగ్గర దోచేసిన వాళ్ళ దగ్గర రికవర్ చేసి దాచేస్తాను పోయి దరిద్రుడు దోచేస్తాను అన్నాడు మరి మీవాడు ఏం చేస్తాడు నీకు బాగా కంగారు ఉన్నట్టుంది కదరా ఆగు చెప్తాగా మావాడు ఫుల్గా ఫుల్ గా ఫోకస్ అమ్మాయి మీద పెట్టి ఆ అమ్మాయి మనసు దోచేసే పనిలో ఉంటాడు ఏంటి దోచేసేది ఎట్లా వస్తుంది అయితే రెడ్ సిగ్నల్ వేసింది అనమాట అంటే అమ్మాయిలు ట్రాఫిక్ సిగ్నల్ లాంటి స్టార్టింగ్ ఐ లవ్ యూ అన్ అనుకో రెడ్ డే వేస్తారు అదే ఫ్రెంచ్ అన్నావు అనుకో ఆరెంజ్ చేస్తారు స్లోగా ఇంప్రెస్ చేసి నరికేసావు గ్రీన్ హెత్తరు సిగ్నల్ బ్రేక్ చేస్తే అమ్మా అన్నయ్యని ఫైనా పక్కన పెట్టేస్తారా ఓహో నీకు మాత్రం పిండ పెట్టేస్తారు చేయాలిరా అవకాశం కోసం వెయిట్ చేయాలి ప్రతి లెవరికి అమ్మాయి మెడలో మూడో మూడి పడేంత వరకు అవకాశం ఉంటుంది జీవితాంతం కష్టపడి దాచుకునేవాడి కంటే అవకాశం చూసుకుని దోచుకునేవాడే గొప్ప అయితే నేను దూసుకెళ్తా అయితే నేను దోచుకెళ్తా పెట్టు పెట్టు ఏ అలియా బట్ ముద్దు పెట్టిపోతుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తావా నీకా అండి మరి లేకపోతే నీకా నాకు అలాగొచ్చి నీకు ముద్దు పెడుతుందా ఏంటది కాఫీ కాఫీ టిఫే బ్యాడ్ హ్యాపీట్స్ మనకు లేవమ్మా ఏదైనా మనతోటి స్టార్ట్ చేస్తాం సరేలే టిఫిన్ చేసామ్మా ఉప్మా చేశాను ఉప్మా నేను ఏమన్నా జైల్లో ఖైవీనా ఉప్మా తినడానికి వెళ్ళి పరోటా పాయ చికెన్ కర్రీ మటన్ ఫ్రై అన్నీ రెడీ చేయి వేడిగా ఉండాలి కాలిపోతుండాలి పొగలో పొగలు కొక్కుతా ఉండాలి ఈ వేడి సరిపోతున్న ఆలియాల మటు కావాలంట నా అనమాటకి మా నువ్వా సూపర్ ఆ బ్యాంకుడి గేటప్పుడు ఎదిరిపోయామా కుషా ఓరు ఓర్ ఓర్ క్యాజిట్రీస్ ఉన్నామా నేనే కనిపెట్టలేకపోయానంటే ఇంకా బ్యాంకులో నిన్ను ఎవడూ కనిపెట్టలేదు అమ్మ లే కుషా ఇదిగో లంచ్ బాక్స్ నువ్వెప్పుడు లేచావు ఇవన్నీ ఎప్పుడు ఉండేవు నిన్ను కలిసిన ఆనందంలో రాత్రంతా నిద్ర పట్టలేదురా రేయ్ జాగ్రత్త ఆ బ్యాంకులో అందరూ దొంగ సచ్చినోలే వాళ్ళ జస్ట్ దొంగలే మా ఊడు యమ దొంగ మాకు వచ్చారు లేకపోతే గిఫ్ట్ కొడుక ఇస్తారంట్రా అందుకే కొట్టుకొచ్చా అంతేసుకొచ్చా బాయ్ ఇప్పుడు టీవీ అంటే ఎక్కడితేనే బంగారం ఆ బ్యాంక్ మేనేజర్ కూడా బ్యాంక్ రాడం మానేహెడ్ ఏంటి అమ్మకి టీయా ఇప్పటికప్పుడు సెలెన్ లెక్కిచ్చి స్తో మనకి ఎక్కడుందే ఏమైంది అమ్మాజీ మళ్ళీ ఆ డాక్టర్ గారు చీటీ రాశాడు సార్ చీటీ చింపకపోయావా సార్ చీటీ చించాయమ్మా పోలేండి సార్ ముసలి కదా చచ్చే చచ్చిందని వదిలేస్తాను కానీ నేను వదలంగా అమ్మను ఇక్కడికి రమ్మనమ్మా అంటే సార్ అది అమ్మ అమ్మను ఇక్కడికి రమ్మనమ్మాజీ మెడిసిన్స్ బాగా భరించలేక అమ్మ పారిపోయింది సార్ మా అమ్మ చిన్నప్పుడు చచ్చిపోయింది సార్ ఇది ఫైనల్ పోన్లే ఇన్నాళ్ళు నాలో ఉన్న మంచోడి దగ్గర అమ్మ పేరు చెప్పి లాక్కునేది మొత్తం కక్కేరా నీలా ఉంటావండి నువ్వు కదా అలా అన్నానా నాలో ఉన్న మంచోడు గురించి మాట్లాడతాను నేను మొత్తం తీసుకొచ్చాయి ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను సార్ పెరుగు అలాగే చెల్లూరు ఉంచుకుంటానే చెల్లూరి రెండు వేల పాటు వెళ్ళిపోతానండి ఒరే బ్యాంక్ నా ఉద్యోగుల నేను మహానటును అని ఆడియన్స్ లో పాజిటివ్ రియాక్షన్ ఉంద్రా అలాంటి నన్ను మీ లేసేసి ఆడిటర్ ముందు ఇదేంటి సార్ చేంజ్ కనిపెట్టేసావా అప్పులోళ్ళ కోసం అడ్రస్ మార్చుకుంటాం సిగ్నల్ కోసం నెట్వర్క్ మార్చుకుంటాం మరి నీ ఇలాంటి ఎదవల కోసం క్యారెక్టర్ మార్చుకోవద్దా చూడు సిటీ మొత్తం తిరుగుతావో సిటీ బస్ లో తిరుగుతావో నాకు అనవసరం ఇంటి ముందు కుక్కలాగా ఇంటనుకల నక్కలా కాపలా కాసైనా సరే ఇచ్చిన లోన్ రికవర్ చేయాలి లేకపోతే బ్యాంక్ పై దొంగల దాడి దొరికింది బ్యాంక్ ఎంప్లాయ్ బాడీ అనేది అర్థమైంది సార్ ఆ బాడీ నాదే కదా స్వీట్ వర్జినే కాదు సార్ రజని వారి అలా పిలిస్తే మీకు ఎవరు ప్రాబ్లమా అస్సలు లేదు మరి నీకెంట్రా బౌలర్ కి బ్యాట్స్మెన్ కి ప్రాబ్లం లేనప్పుడు ఎంపైర్ గా నాకేం ప్రాబ్లం అయితే ఎంపైరింగ్ చేసుకో ఈ గన్ను పట్టుకో అకౌంట్స్ లో లాట్ ఆఫ్ డౌట్స్ అన్నారుగా మధ్యాహ్నం లంచ్ బ్రేక్ లో లాకర్ రూమ్ లో కూర్చొని మరీ సెటిల్ చేసుకుందామే లాకర్ రూమ్ కావాల్సింది అదే అయ్యి బాబోయ్ ఆవిడకి అదే కావాలంట నాకు సిక్ చేసేస్తున్నా

అవును మా మ్యారేజ్ బీరేలో వంద పెళ్ళి ఎవరిదో తెలుసా నాది దాడి ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ యూ హ్యాపీనా ఒకసారి నమ్మొచ్చు మీ నాగారితో మాట్లాడతాం చేపే పెళ్లి చేసేస్తారు ఈ వారం రోజులన్నా నన్ను హ్యాపీగా ఉంటుంది నువ్వు ప్లీజ్ బయలుదేరి లోపలికి వెళ్ళి అరగంటది ఇంకెంత సేపు రా ఏం చూపిస్తుందో ఏమంటావ్ లా ఎంతసేపు ఈ ఆటలు ఇదిగో ఇక్కడ పట్టుకో పట్టుకో ఎక్కడా పట్టుకో పట్టుకో పట్టు నేను ఎక్కడున్నావు విప్పేస్తా విప్పంకా బ్యాంకా మంచి చేసుకోండి కళ్ళు దొరికినట్టుంది ఎక్కడున్నావు ఈ లెక్క తేలేలోపు జనాభా లెక్కల్లో ఒకటి పెరిగిపోతాడన్నా నిన్ను చంపేస్తే బ్యాలెన్స్ అవుతాం పట్టుకో బాక్స్ సెట్ చేయబడి కమన్ కమన్ మేక్ ఇట్ ఫాస్ట్ ఎవరిని వదలొద్దు హూ ఇస్ ద బ్రాంచ్ మేనేజర్ హియర్ లాకర్లో అకౌంట్ సెటిల్ చేస్తున్నాడు అకౌంట్ ఎప్పుడు సెటిల్ చేశాడు ఇక్కడే ఉన్నాడు ఆయన ఈయనే మేనేజర్ మీ ఆర్ ఫ్రమ్ సిబిఐ డిమానిటైజేషన్ తర్వాత చాలా మంది బ్యాంక్ మేనేజర్లు పెద్దవాళ్లతో కుమ్ముక్కాయి పాత నోట్లకి కొత్త నోట్లు ఇస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని టాలీ అయ్యే వరకు బ్యాంక్ లో నో క్యాష్ ట్రాన్సాక్షన్స్ సీల్ ద లాక్ రూమ్ ఎస్ సార్